హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు సమ్మర్లో శరీరానికి చలువ చేసే pesarapappu charu చూపించబోతున్నానండి. ఈ ప్రాసెస్లో చేసి చూడండి ఫ్రెండ్స్, తొందరగా అయిపోతుంది, అలాగే కమ్మగా కూడా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ పెసరపప్పు చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు pesarapappu తీసుకోండి. ఈ pesarapappuను శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఒక గ్లాస్ నీళ్ళు పోసి మూత పెట్టి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇలా pesarapappu ముందుగా నానబెట్టుకోవడం వలన తొందరగా ఉడుకుతుందండి. మీకు కావాలంటే ప్రెషర్ కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా కొంచెం నీళ్ళు పోసి నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మనం ముందుగా నానబెట్టుకున్న pesarapappu గిన్నెను పెట్టి ఉడికించుకోండి. దీనిలో హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఉడికించుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేటప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టండి, లేదంటే పప్పు ఉడికేటప్పుడు పొంగిపోతుంది. చూసారు కదండి, ఇలా మెత్తగా ఉడికిన తర్వాత పప్పును గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా మెదుపుకోండి. ఇప్పుడు దీనిలో చింతపండు రసం తీసి వేసుకుని అలాగే తగినన్ని వాటర్ కూడా వేసుకోండి. pesarapappu చారుకి పులుపు కొంచెం తక్కువగా ఉంటేనే బాగుంటుందండి. చింతపండు రసం చూసి వేసుకోండి. ఇలా నీళ్ళు కూడా వేసిన తర్వాత ఒకసారి కలుపుకుని దీనిలో హాఫ్ టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న ఉల్లిపాయని ఇలా స్లైసెస్గా కట్ చేసి వేసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు, ఒక టమాటాను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ టమాటా అనేవి ఉడికేంత వరకు మరిగించుకోవాలి. ఇలా 15 నుండి 20 నిమిషాల పాటు మరిగించుకుని పులుపు ఉప్పు చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదండి, ఇలా ఉల్లిపాయ ముక్కలు ఉడికేంత వరకు మరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకుని పక్కకు దించేసుకోండి. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 7-8 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని లైట్గా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపును పప్పుచారులో వేసి ఒకసారి కలుపుకోండి. ఇంతేనండి, ఎంతో కమ్మగా ఒంటికి చలవ చేసే pesarapappu charu రెడీ అయిపోయింది. దీనిలో సైడ్ డిష్గా ఏ ఫ్రై రెసిపీ అయినా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి ఈ గోదావరి పిల్ల యొక్క Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.